లార్డ్ అందరికీ. అయితే ఈ మధ్యకాలంలో నన్ను చాలా బాధకి గురి చేసిన ఒక చిన్న పరిస్థితుల గురించి ప్రార్థన చేద్దామండి. ఏంటనంటే ఈ మధ్యకాలంలో భార్యాభర్తల మధ్యలో అస్సలు సమాధానం ఉండట్లేదండి. అసలు ఒకరి మీద ఒకరు ప్రేమానురాగాలతో ఉండాల్సిందే, ఒకరి మీద ఒకరు కోపాలతో పంతాలతో జీవితాలను నాశనం చేసుకుంటున్నారు వాళ్ళు. ఒకరి మీద ఒకరికి అనుమానంతో, ఒకరి మీద ఒకరికి ఈగో పొగర్ల వల్ల వాళ్ళ జీవితాలను వాళ్ళ కుటుంబాలను నాశనం చేసుకొని విచ్ఛిన్నం చేసుకుంటున్నారండి. అసలు అలాంటి భార్యాభర్తలు ఎడబాటుగా ఉండడం కూడా అసలు ఎంతో దేవునికి అవమానకరం అండి అది. ఎందుకంటే వివాహ బంధం అనేది దేవుడు ఏర్పరిచిన ఒక ఘనమైన కార్యము. కాబట్టి ఎడబాటుగా ఉన్న భార్యాభర్తల గురించి ప్రార్థన చేద్దామండి. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. అందరూ భారం కలిగి ప్రతి ఒక్కరి భార్యాభర్తల గురించి ప్రార్థన చేయాలండి. అందరూ వాళ్ళ మధ్యలో ఉన్న ఎడబాటు తొలగిపోయి అందరూ సమాధాన పడాలని మనం ప్రార్థన చేద్దామండి. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. దేవా యేసయ్య, ఈ దినం భార్యాభర్తల ఎడబాటు కొరకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన యేసయ్య, ఎందరో భార్యాభర్తలు సమాధానం లేకుండా ఉన్నారు ప్రభు. అనుమానం అనే విషపూరితమైన బలహీనతతో వారి వైవాహిక జీవితం నాశనం చేసుకుంటున్నారు దేవా. భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి అనుమానం అనే భూతం పట్టి పీడించి వారి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తుంది ప్రభు, నాశనం చేస్తున్నాయి దేవా. అటు కుటుంబాలను భద్రపరచండి యేసయ్య. ఈగో పొగరు అనే ప్రవర్తన ద్వారా ఒకరి మీద ఒకరు గొడవలు పెట్టుకొని కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్నారు దేవా. నీకే స్తోత్రం నైనా యేసయ్య. ఇరుగు పొరుగు వారి మాటలు విని నైనా డివోర్స్ తీసుకోవడానికి కూడా సిద్ధపడుతున్నారు ప్రభా. ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని కోర్టులు పోలీస్ స్టేషన్లను తిరుగుతున్నారు ప్రభా యేసయ్య. అట్టి కుటుంబాలను దర్శించండి దేవా. వారు అలా అన్యుల వల్ల ఇష్టానుసారంగా జీవించకుండా కుటుంబాలను నాశనం చేసుకోకుండా మీ తెలివితేటలతో బుద్ధితో కుటుంబాలను కట్టుకొని బ్రతుకుటకు కృప చూపండి దేవా. నీకే స్తోత్రం ప్రభువా యేసయ్య. వ్యభిచారం అనే మత్తులోనైనా భర్తకి తెలియకుండా భార్య, భార్యకి తెలియకుండా భర్త వారి పాపాల జీవితాన్ని నాయన యేసయ్య వారు గడుపుతున్నారు దేవా యేసయ్య. నీకే స్తోత్రం నాయన యేసయ్య. వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటున్నారు ప్రభా. ప్రా పాపం వారిని పాతాళానికి కొనిపోబడుతుందని వారికి భయం పుట్టించండి యేసయ్య. వ్యభిచారం అనే పాపంలో పడి భార్య భర్తలు విడిపోతున్నారు ప్రభా. కన్నబిడ్డలకి తల్లిదండ్రుల ప్రేమ లేకుండా చేస్తున్నారు ప్రభా. తల్లి ప్రేమ దొరికితే తండ్రి ప్రేమ దొరకక, తండ్రి ప్రేమ దొరికితే తల్లి ప్రేమ దొరకక ఎందరో పిన్న పిల్లలు తల్లిదండ్రులు ఉన్న అనాథులుగా బ్రతుకుతున్నారు యేసయ్య. నాయనా, తల్లిదండ్రులు పిల్లలను గురించి ఆలోచించి వారు చేసిన పాపాలు శాపాలు పిల్లల మీద వస్తుందని ఆలోచించి వాళ్ళు పాపాలు చేయకుండా భార్యాభర్తలు ఇద్దరు సమాధాన పడి నాయన యేసయ్య మీ అందు భయభక్తులు కలిగి బ్రతుకుటకు కృప చూపండి దేవా యేసయ్య. భార్యాభర్తలు ఇద్దరు ఒకరి మీద ఒకరు కోపాలతో పంతాలతో ఒకరినొకరు మాట్లాడుకోకుండా సమాధాన పడకుండా దేవా యేసయ్య నెల నెలలు గడుపుతున్నారు నాయన యేసయ్య. తల్లి అంటది తండ్రితో మాట్లాడొద్దని పిల్లలకి చెప్తుంది, తండ్రి అంటాడు తల్లితో మాట్లాడొద్దని పిల్లలకి చెప్తాడు దేవా యేసయ్య. వారిద్దరి భార్యాభర్తల మధ్య నాయన సమాధానం లేకుండా నాయన యేసయ్య పిల్లలిద్దరు నాయన వారి మధ్య నలిగిపోతున్నారు ప్రభువా యేసయ్య. వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది అన్నారు ప్రభువా యేసయ్య.
వివాహ బంధము మీరు ఏర్పరిచినది నాయన యేసయ్య. భార్య భర్తల బంధము మీరు కుదిర్చినది దేవా యేసయ్య. మీరు ఏర్పరిచిన ఈ బంధానికి యేసయ్య ఒకరినొకరిని గౌరవించుకొని మీ అందు భయభక్తులు కలిగి ఉండి మీరు ఏర్పరిచిన ఈ వైవాహిక జీవితంలో నాయన కొనసాగించుటకు కృప చూపండి యేసయ్య. మీరు చెప్పారు కదా ప్రభు యేసయ్య, భార్య భర్తకి లోబడి ఉండాలి, భర్త భార్యని ప్రేమించాలి. ఎంతోమంది నాయన యేసయ్య మీరు చెప్పినట్టు ప్రతి భర్త కూడా నాయన యేసయ్య భార్యని ప్రేమించుటకు నాయన, ప్రతి భార్య కూడా భర్తకు లోబడి ఉండుటకు మీరు కృప చూపండి దేవా. నీకే స్తోత్రం నాయన యేసయ్య. వారి మధ్యలో ఉన్న ఎడబాటును తొలగించండి యేసయ్య. భార్య భర్తలు ఇద్దరిని నాయన యేసయ్య మీరు కలపండి దేవా. నీకే స్తోత్రం నాయన. వారి మధ్యలో సమాధానాన్ని దయచేయండి ప్రభువా యేసయ్య. నీకే స్తోత్రం నాయన. వారి మధ్యలో నాయన సఖ్యత ఉంచండి, వారి మధ్యలో నెమ్మది దయచేయండి ప్రభువా యేసయ్య. నాయన నాయన యేసయ్య వారిద్దరు నైనా ఐక్యపడుటకు నాయన కృప చూపండి దేవా. నీకే స్తోత్రం నాయన యేసయ్య. ఇరుగు పొరుగు మాటలో నాయన వాళ్ళు పట్టుకోకుండా నాయన యేసయ్య వారిద్దరి మధ్య మూడో వ్యక్తిగా నాయన మిమ్మల్ని ఉంచుకొని వాళ్ళ జీవితాలను కొనసాగించుటకు కృప చూపండి నాయన. వారి వివాహ జీవితంలో నాయన వాళ్ళు ఎక్కడ కూడా నాయన లోకానుసారంగా పడిపోకుండా మీరు కృప చూపండి నాయన. నాయన తెలివిగల స్త్రీ నాయన యేసయ్య తన ఇల్లును కట్టుకుంటుంది అన్నారు ప్రభా యేసయ్య. అట్టిలాగున నాయన భార్య తన ఇల్లును కట్టుకొనుటకు కృప చూపండి. నీకే స్తోత్రం నాయన యేసయ్య. నాయన భర్తకు లోబడి ఉండుట నాయన భార్యకు నేర్పించండి దేవ. భార్యని ప్రేమించే కృప భర్తకు దయచేయండి. నీకే స్తోత్రం నాయన యేసయ్య. భార్య భర్తలు ఇద్దరిని నాయన యేసయ్య ఏ మనుషుడు కూడా వేరు చేయదని చెప్పారు యేసయ్య. భార్య భర్తల నాయన వివాహ జీవితం ఎంతో ఘనమైనది నాయన, అది మరణం వరకు నాయన ఏ మనుషుడు కూడా వేరు చేయదని మీరు చెప్పారు నాయన యేసయ్య. ఒకవేళ వారు వారిని వేరు చేయాలంటే అది మరణమే అని మీరు చెప్పారు దేవా. నీకే స్తోత్రం నాయన యేసయ్య. ప్రతి ఒక్కరి భార్య భర్తలనైనా మీరు ముట్టండి, దర్శించండి నాయన. వారికి సమాధానం దయచేయండి నాయన. వారి సమాధాన పడుటకు కృప చూపండి. ఎక్కడ కూడా నాయన యేసయ్య పంతాలతో పట్టింపులతో నాయన జీవితాలను నాశనం చేసుకోకుండా నాయన యేసయ్య ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, ప్రతి ఒక్కరిని దర్శించండి నాయన. ప్రతి ఒక్క భార్య భర్తలను నాయన ఎడబాటుగా ఉన్న ప్రతి ఒక్కరిని నాయన మీరు సమాధానపరచండి. ఈ క్షణమే నాయన సమాధానపరచండి నాయన. వారి ఇద్దరి మధ్య నాయన ఏ దుష్ట శక్తులు కూడా నాయన యేసయ్య నాయన వారి జీవితాలను నాశనం చేయకుండా నాయన యేసయ్య, ఏ దుష్ట శక్తులు కూడా నాయన వారి మీద పని చేయకుండా నాయన యేసు నామంలో ఈ క్షణమే లయమైపోవును గాక. నీకే స్తోత్రం నాయన యేసయ్య. వారిద్దరిని నాయన భార్య భర్తలు అందరినీ నాయన యేసయ్య మీరు కలపండి నాయన, సమాధానపరచండి నాయన. వారు ఎక్కడ కూడా నాయన యేసయ్య వాళ్ళ పంతాలతో పట్టింపులతో నాయన యేసయ్య విడిపోవడానికి నాయన పోకుండా మీరు కృప చూపండి నాయన. నాయన మీరే చెప్పారు ప్రభా నాయన యేసయ్య మరణం వరకు ఎవ్వరు కూడా నాయన వేరు చేయబడకూడదని చెప్పారు ప్రభా యేసయ్య. కానీ నాయన మనుషులు నాయన ఎలా ఉన్నారంటే ప్రభా చిన్న చిన్న గొడవలకు చిన్న చిన్న కారణాలకే నాయన యేసయ్య డివోర్స్ దాకా వెళ్ళిపోయి ప్రభా యేసయ్య పిల్లల గురించి కూడా కనీసం ఆలోచించకుండా నాయన వాళ్ళ పంతాల పట్టింపుల ప్రకారము వాళ్ళ జీవితాలను కొనసాగిస్తున్నారు దేవా. కానీ ఈ క్షణమేనైనా ప్రతి ఒక్క భార్య భర్తనైనా మీరు ముట్టండి, మీరు మాట్లాడండి, మరి సమాధానపరచండి. వాళ్ళకి మీ తెలివిని బుద్ధిని దయచేసి నాయన వాళ్ళ కుటుంబాన్ని కట్టుకునే గొప్ప కృప వాళ్ళకు దయచేయండి. ఈ రాత్రి వాళ్ళని సమాధానపరచండి, వాళ్ళ జీవితాలలో గొప్ప కార్యాలు చేయండి నాయన యేసయ్య. మీకు మహిమకరంగా ఆ ఇద్దరు భార్య భర్తలను నాయన ఉంచుకొని మీ పరిచర్య కొరకు వాడుకోమని నాయన సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.